నా ప్రతిరోజు పండగలే పవర్ పవర్ ఉల్లాసం ఉత్సాహం హై పవర్ ఆరోగ్యం హై పవర్ ఆనందం గుంటూరు వారి ట్రిపుల్ ఎక్స్ఎల్ మరియు హై పవర్ హార్స్ దేశవాడి మినపగుళ్ళు అంధాలు అనుబంధాలు మరింత దృఢంగా మరింత బలంగా విద్యార్థుల్లో సృజనాత్మకతని వెలికి తీయడానికి వైజ్ఞానిక ప్రదర్శనలు దోహదపడతాయని గుంటూరు జిల్లా విద్యాశాఖ అధికారి సివి రేణుక తెలిపారు గుంటూరు పాత బస్టాండ్ సమీపంలోని ఉర్దూ బాయ్స్ స్కూల్లో శనివారం జరిగిన జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనను డీఈఓ ప్రారంభించారు మండల స్థాయిలో ప్రతిభ చూపిన ప్రదర్శనల్ని జిల్లా స్థాయికి ఎంపిక చేయడం జరిగిందని చెప్పారు ప్రతిభ చూపిన వారిని రాష్ట్ర స్థాయికి పంపుతామని చెప్పారు దీనికి ముఖ్యంగా సైన్స్ ఫేర్కి సంబంధించి పాఠశాల స్థాయిలో కూడా పోటీలు నిర్వహించాము పాఠ స్థాయిలో విన్నోస్ని వందల స్థాయిలో కూడా పోటీలు నిర్వహించడం జరిగింది మండల స్థాయిలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన విన్నర్స్ అందరూ ఇక్కడికి రావడం జరిగింది ఈ రోజు జిల్లా స్థాయిలో వండర్ ప్రైజ్లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్స్ అందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు ముఖ్యంగా ఈ సైన్స్ ఫేర్లో ఇండివిజువల్ కేటగిరీ ఉందండి అందులో ఒక స్టూడెంట్ ఒక టీచర్ గైడ్ టీచర్ వాళ్ళు ఉంటారు అలాగే గ్రూప్ ఎగ్జిబిట్ ఉంది టూ స్టూడెంట్స్ ఒక గైడ్ టీచర్ ఉంటారు అలాగే మనకి టీచర్ ఎగ్జిబిట్ కూడా ఉంటుంది సో ఈ మండల స్థాయిలో నెంబర్ కూడా ఈరోజు జిల్లా స్థాయిలో చేస్తున్నాను ఈ జిల్లా స్థాయిలో ప్రథమ ద్వితీయ స్థానాలు పొందిన వాళ్ళని మనకి కొద్ది రోజుల్లో రాష్ట్ర స్థాయి పంటలు కూడా జరుగుతున్నాయి విజయవాడ లేదా పుట్టలు జరిగే అవకాశం ఉంది సో అక్కడ రాష్ట్ర స్థాయిలో విన్నర్స్కి కూడా సదరైన సైన్స్ అనేది జరుగుతుంది పుదుచ్చేరిలో జరుగుతుంది చివరి వారంలో జరిగే అవకాశం ఉంది సో దానివల్ల ఈరోజు మనకి జిల్లా స్థాయిలో పుట్టలు పిల్లల్లో శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాలి సైన్స్ పట్ల ఆసక్తిని పెంచాలనే ఉద్దేశంతో ఇది కేవలం ప్రభుత్వ యోజన పాఠశాలలకి మనం వాళ్ళ ఈ సైన్స్ ఫలిన చేయడం